అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వైవీబీ రాజేంద్ర ప్రసాద్ కేసీఆర్ హరీష్ రావుకు శిక్ష పడాలి కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై సీబీఐ విచారణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు బీహార్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ ఇండియా కుటుంబీ నాయకులు ప్రధాని నరేంద్ర మోదీ తల్లిని దుర్భాషలాడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ నుండి జెడ్పీ సెంటర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు దీనిలో భాగంగా బీజేపీ కార్యకర్తలు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు అనంతరం బీజేపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు ఇక పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య తోపులాట జరిగింది అనంతరం బీజేపీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు దీంతో పోలీసులకు బీజేపీ నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది ఇక పోలీసులు బీజేపీ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తరలించారు కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై సీబీఐ విచారణ ఇక అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు పిసి ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది ఎన్డీఎస్ఏ కాగ్ రిపోర్ట్లను కూడా పరిగణలోకి తీసుకుంది సర్కార్ గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై నివేదికలు తీవ్ర ఆరోపణలు తెలంగాణ రాజకీయాలు అత్యంత కీలకంగా మారిన కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో చోటు చేసుకున్న అవకతవకలపై రాష్ట ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది ఈ కేసు దర్యాప్తు బాధ్యతను కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలని నిర్ణయించినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు ఆదివారం శాసనసభలో జరిగిన సుదీర్ఘ చర్చ అనంతరం ఆయన ఈ కీలక ప్రకటన చేశారు కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజీల ప్రణాళిక డిజైన్ నిర్మాణంలో భారీ లోపాలున్నాయని జాతీయ డ్యాం సేఫ్టీ ఆధారిటీ గుర్తించిందని ముఖ్యమంత్రి గుర్తు చేశారు దీనికి తోడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ సమర్పించిన నివేదికలు కూడా గత ప్రభుత్వం తప్పిదాలను అనేక అవకతవకలను ఎత్తి చూపాయని ఆయన తెలిపారు ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సైతం తన నివేదికలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని ఏజెన్సీలను బాధ్యుని చేసిందని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు ప్రజాధనం దుర్వినియోగం జరిగిందని కమిషన్ స్పష్టం చేసినట్లు ఆయన పేర్కొన్నారు జస్టిస్ ఘోష్ కమిషన్ తమ నివేదికను జులై ముప్పై ఒకటిన ప్రభుత్వానికి సమర్పించగా ఆగస్టు నాలుగున రాష్ట్ర కేబినెట్ దానిని ఆమోదించింది ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష ఎన్నో రకాల అంశాలు విచారణ అర్హమైన విషయాలు ఇందులో ఉండడం వల్ల సిబిఐ ఎంక్వైరీకి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది ఈ సభ దీని ఏకగ్రీవంగా ఆమోదించి సిబిఐ ఎంక్వైరీలో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన నిజాయితీతో కూడుకున్న విచారణ జరగాలని ఆశిస్తూ తమరి దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్షులు తెలంగాణ ప్రజలపై కేసీఆర్ ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్ల అప్పు మోపారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు కేసీఆర్ హరిష్టో ప్రజాధనాన్ని లూటీ చేశారని వారిని శిక్షించాల్సిన అవసరం ఉందని అన్నారు నూట మూడేళ్ల పోచారం ప్రాజెక్టు పటిష్టంగా ఉన్నా లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం మూడేళ్లలో కూలిపోయిందని ఎద్దేవా చేశారు మంచి అని ఉంటే నేను మనం పాత మిత్రులమే కదా నీకు తెలియందేముంది వాళ్ళ ఒత్తిడికి వెళ్క వాళ్ళకి ఇష్టం లేదు వాళ్ళ పోకడలు దగ్గరికి వెళ్ళి నువ్వు చూసినావు పర్టికులర్ గా కరీంనగర్ల నీకైనా నగర్ కైనా పొన్నం ప్రభాకర్ గైనా వాళ్ళ పోకడలు ఎట్లుంటాయో నీకు తెలియదా నేను చెప్పాలన్నా కాబట్టి దయచేసి నాకు చాలా మంచిగా తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చిన లేకపోతే ఎట్లా వస్తాను నేను నాకు చాలా బాగా తెలుసు కాబట్టే కరుగాల్చి వాత పెట్టి ఇక్కడ వచ్చి కూర్చున్నా

భారత ప్రధానమంత్రి తల్లిని దుర్భాషలాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా సిరిసిల్ల పట్టణంలోని పాత బస్ స్టాండ్ వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్గం చేశారు బీజేపీ నాయకులు బీహార్ ఎన్నికల్లో ప్రచారం నిర్వహిస్తున్న రాహుల్ గాంధీ భారత ప్రధాని నరేంద్ర మోదీ తల్లిని అగౌరవపరిచే విధంగా మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా సిరిసిల్ల పట్టణంలోని పాత బస్ స్టాండ్ వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను పట్టణ బీజేపీ నాయకులు మరియు మహిళా నాయకుల ఆధ్వర్యంలో దగ్గం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలో ఏ దేశంలో విధంగా భారతదేశంలో మహిళలకు గౌరవం ఉంటుందని అలాంటి గౌరవాన్ని అగౌరవపరుస్తూ ఒక భారత ప్రధానమంత్రి తల్లిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశామని మరియు వెంటనే ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని బేషరతుగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ ఒక ముస్లిం మహమ్మద్ అంటే మన ప్రధానమంత్రి మోడీ గారి తల్లిని దిర్భాష రావడం జరిగింది మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినందుకు రాహుల్ గాంధీని మేము డిమాండ్ చేస్తున్నాం మహిళలకు సభ్య సంస్కారంతో మనం ఒక హిందూ సాంప్రదాయాలతోని మన మహిళలు గౌరవించడం మన దేశ సంస్కృతి అలాంటి వాడు ఇవాళ మనకి ఎట్లా మాట్లాడుతుందంటే ఒక అమ్మను అంటే ప్రధానమంత్రి గారి అమ్మను ిహార్ అధికార యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ నిర్వహించిన ప్రోగ్రామ్ లో మహ్మద్ రిజీ అనే వ్యక్తి మాతృమూర్తి ప్రధాని గారి మాతృమూర్తి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తుంది దీన్ని మా బీజేపీ తరఫున ఖండిస్తున్నాం మా మహిళల తరఫున ఇంకా ఖండిస్తున్నాం నగరంలో ముప్పై నాలుగో డివిజన్ రైల్వే కాలనీలో సింగంశెట్టి సుబ్బరామయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి వేడుకల్లో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి తెలంగాణ పంచాయతీరాజ్ చాంబర్ అధ్యక్షులు చింపుల సత్యనారాయణ రెడ్డి పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీ నాయకులతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరైన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట అధ్యక్షులు వైవీబీ రాజేంద్ర ప్రసాద్ తిరుపతి మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగునమ్మ పాల్గొన్నారు ఇక వినాయకుని ప్రత్యేక పూజ నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు వైవీబీ రాజేంద్ర ప్రసాద్ సుగునమ్మ అనంతరం వారు మాట్లాడుతూ విఘ్నేశ్వరుని అనుగ్రహంతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని విఘ్నాలు తొలగిపోయి రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలని విఘ్నేశ్వరుణ్ణి కోరుకున్నట్లు తెలియజేశారు తెలంగాణ పంచాయతీరాజ్ చాంబర్ అధ్యక్షులు చింపుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం మాదిరే ఆంధ్ర రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుని కోరుకున్నారని తెలియజేశారు తెలంగాణ రైతులను యూరియా కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి సరిపడా పంపిణీ చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఒక్క యూరియా బస్త కోసం రోజులు తెరబడి ఎదురు చూస్తున్నారు పనులన్నీ వదులుకొని గంటల తెరబడి క్యూలైండ్లో నిలిచిన యూరియా దొరకటం కష్టంగా మారింది నల్గొండ జిల్లా అనుమల మండలంలో కొత్తపల్లి పిఏసిఎస్ కేంద్రం ముందు తెల్లవారుజామున ఆరు గంటల నుండి రైతులు బారులు తీరారు గోదాం ముందు చెప్పులు ఇటుకరాలు క్యూలైన్లో పేర్చి రాత్రి మొత్తం ముందే నిద్రిస్తున్నారు రైతులు ఇక కుటుంబాలు మొత్తం వచ్చి క్యూలైండ్లో నిలబడ్డ ఒక్క బస్తా కూడా పంటలు దొరకట్లేదని రైతులు లబోదివ్వమంటున్నారు సరైన సమయానికి యూరియా వేయకపోతే పంట నష్టం వాటిల్లుతుందని పెట్టుబడులు పెట్టి నష్టపోతాం నష్టపోతామంటున్నారు చుట్టుపక్కల ఉన్న గణేష్ మండపాలు అన్నం తిని నాలుగు రోజుల నుండి ఇక్కడే ఉంటున్నామన్నారు రైతులు ఎంత మోయాలి ఐదు నుంచి తిరుగుతున్నాయి నేను ఐదు రోజులు అన్నం లేదు వస్తే పన్నెండు గంటలు ఇంటికాడ వెళ్ళిపోయినా చూసినా సరే నందు ఎందుకు పెడతా మాకు పొలం చేయకొని తినాలి వలం చేసి ఇంత పుట్టడు పెట్టి ఒక కట్ట మూడు మూడేళ్ళకి తీసుకుపోయి పెట్టి అంత పువ్వులు ఇంత ఉంది మరి కాలి కార్డు అడితే అడుగుతే మందు లేదు இருக்கு ಇರೈತೇ ಅನ್ನೇವರು ಐದು ರೋಜು ಆರು

పని పెంచి పెద్ద చేసిన తల్లిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కొడుకులు ఇంటి నుండి బయటకు గింటేశారు తల్లిని భారంగా భావించి వీధిన పడేస్తున్నారు దీంతో చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయిస్తున్నారు ఆ తల్లులు తాజాగా కరీంనగర్ జిల్లాలో ముగ్గురు కొడుకులు తమను పట్టించుకోవటం లేదంటూ పోలీసులను ఆశ్రయించింది ఓ తల్లి దీంతో కొడుకులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి కొడుకులతో పాటు ఇంటికి పంపించారు పోలీసులు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం పెద్దపాపయ్యపల్లి గ్రామానికి చెందిన శనిగారపు లక్ష్మి ఎనభై సంవత్సరాల వృద్ధురాలు తన ముగ్గురు కొడుకులపై ఫిర్యాదు చేసింది తాను కనీ పెంచి పెద్ద చేసిన కొడుకులు తనను పట్టించుకోవటం లేదని కనీసం భోజనం కూడా పెట్టడం లేదని వాపోయింది కొడుకుల ఇంటికి వెళ్తే నువ్వెందుకు వచ్చావని నన్ను కొట్టారని కొడుకుల ఇంటికి వెళ్తే నువ్వెందుకు వచ్చానని నన్ను కొట్టడానికి వస్తున్నారని నాకు ఉండటానికి ఒక ఆశ్రయం కల్పించి బుక్కెడు బువ్వ పెడితే చాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది దీంతో వృద్ధురాలి కొడుకులను పిలిపించిన పోలీసులు కొడుకులకు కౌన్సిలింగ్ ఇచ్చి కొడుకులతో పాటు తల్లిని ఇంటికి పంపించారు ఇక తల్లిని మంచిగా చూసుకోవాలని హిత బోధన చేశారు నా పేరు శనియార్పు లచ్చని నా ముగ్గురు కొడుకులు సీట్ తిడితే నా ఇవాళ చిన్న కొడుకు కొట్ట వచ్చిన సీట్ వచ్చిండు గొడవతో నడక నా ఇంట్లో చిన్నకి వచ్చినవాని నరక వస్తే నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన పోలీస్ స్టేషన్కి అస్తే ఓ కొడుకు హైదరాబాద్ ఉన్నాడు ఓ కొడుకు బలిటికి వచ్చిండు ఓ కొడుకు ఇప్పుడు వచ్చిండు అత్త మళ్ళా ఎల్లుండి రమ్మని అని చెప్పిండు సాదలుతుడు నరకత్తుడు నా పానం నీత్తనా అని నాకు ఇల్లు లేదు ఇరువాటు లేదు వాంచను నాకు ఏది లేదు కాళ్ళు రెండగాళ్ళు విరిగినాయి టైపాడి జ్వరం వస్తుంది నాకు ఎవరు లేరు నచ్చేసుకుని పెండింటి రెండు రెండగాళ్ళు ఇరిగినాయి కాళ్ళు విరిగినా అని నాలుగు వేలు ఇస్తారు నేను పోయినా ఒక్కదాన్నే నాకు జ్వరం వస్తే దవాఖానైనా ఒక్కదాన్నే నాకు షుగర్ ఉన్నది మీది ఉన్నది నీ వాంచను నీ కాళ్ళు మంపుతా నా వశం అయితే లేదు నాకు నేను అందుకొని ఇంటింటికి ఇంటికి కోసారి పోతాను ఏం లేదు ఏరే గుడి చేసి ఆ గుడిసె నుంచి మనిషి ఇక్కడ ఊవాలి దంటే నా రోగానికి పెట్టుకుంటాను ఆ కొడుకు మంచి ఈ కొడుకు చూద్దాను నడుపు కొడుకు కొడుకు ముగ్గురు అరుడు నా ఇంటికెందుక నేను పదిహేడు గుంటలకు ఉంచుకున్నాను ఉంచుకుంటే నా పదిహేడు గుంటలకు వాళ్ళ ముగ్గురు కొత్తలో కాగితం వాళ్ళ దగ్గర మరొకసారి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వైవీబీ రాజేంద్ర ప్రసాద్ కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై సీబీఐ విచారణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్గం తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు